కులగణన శాస్త్రీయ విధానం దానిపైన రేపు తీసుకోవాల్సిన చర్య పైన ఇక్కడ తెలంగాణ పద్మశాలి సంఘం ఆధ్వర్యాన మిత్రులు రాజ్ కుమారు, నగేష్, నరసయ్య గారు కలిసి ఈ సదస్సు నిర్వహించడం జరిగింది ఇక్కడ కొత్తపేటలో. దీనికి ఎంపీ రాజేంద్ర గారు, నేను, గౌరీశంకర్ గారు పాల్గొనడం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఆదేశించినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైకోర్టు ఆదేశానుగుణంగా ఈ కులగణన శాస్త్రీయ పద్ధతి జరగడానికి కొరకు సింగిల్ హైకోర్టు ఆదేశం ఏంటంటే డెడికేటెడ్ కమిషన్ ఉండాలని చెప్పి దాంట్లో అప్పీల్కి పోకుండా దీన్ని 101% కమిట్మెంట్ అమలు చేసే రీతిలో చర్య తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ 90% పైన కులగణన సేకరణ కూడా జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. మిగతా కంప్లీట్ అయినాక జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంత నినాదంతో రాహుల్ గాంధీ గారు ఆదేశించినట్టుగా దేశ సంపదని సమంగా పంచేటట్టుగా తీసుకోవాల్సిన పైన ఈ కులగణన జరుగుతూ ఉంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా రిజర్వేషన్ పెంచడానికి కొరకు కూడా ఈ డెడికేటెడ్ కమిషన్ తోటి ఇచ్చే రిపోర్ట్ తోటి ఆధారంగా అది జరుగు తీరుతుంది. అందుకే మిగతా రాష్ట్రంలో జరిగిన అనుభవాన్ని గుర్తుంచుకొని ముఖ్యమంత్రి ఆదేశానుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టడం జరిగింది. మిగతా రాష్ట్రంలో కోర్టు అడ్డంకులు సృష్టించింది, దాన్ని దృష్టిలో పెట్టుకుని అట్లాంటి అడ్డంకులు రాకుండా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఈ కులగణన జనగణన దాంట్లో కులాల వారికి కూడా మొత్తం డీటెయిల్డ్ డేటా వస్తుంది. దాని తర్వాత సంక్షేమ పథకాలు కానీ మిగతాది కొన్ని వివరాలు అడిగినప్పుడు దీంట్లో ఫోర్స్ ఏమి ఉండదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, స్వచ్ఛందంగా కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ఇవ్వద్దనుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. సో సంబంధిత మంత్రి కూడా పొన్నం ప్రభాకర్ మాట్లాడడం జరిగింది. సో ప్రజలు దీన్ని పూర్తి సహకరిస్తే 100% జరిగాక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశానుగుణంగా జనాభా ప్రాతిపదికన రాష్ట్ర సంపదని పంచించడంలో ఈ దేశంలో మొట్టమొదటిసారి శాస్త్రీయంగా కూలంకుషంగా జరుగుతున్న ఈ జనగణనని ఆదర్శంగా తీసుకొని అమలు చేయాలి. బీజేపీ పార్టీ నరేంద్ర మోదీ గారు దేశ ప్రధానమంత్రి దీన్ని అడ్డుకోవడానికి కొరకు మతం జోడించేసి బాటింగ్ ఎంతో కటింగ్ అయినట్టుగా 75 సంవత్సరాలు వచ్చినాక కూడా దేశంలో నట్టడుగు వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం చేకూరతలేదు. దాని కొరకు జనగణన జరగాలి, అగ్రకుల నిరుపేదలకు కూడా జరగాలి, న్యాయం జరగాలనుకున్న జరగాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ తీసుకుంటే ఇది సమాజాన్ని విడదీసినట్టుగా అని చెప్పి పరోక్షంగా అడ్డుకునే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. రాష్ట్ర ఎన్నికలలో గెలిచినా ఓడినా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన పట్టుదల. ఈ జనగణన జరిగి తీరాల్సిందే. దాంట్లో ఏ వర్గం, ఏ కులం, ఎంత, ఏ మతం వాళ్ళు ఎంత ఉన్నారో వాళ్ళకి సమానంగా ఆ నిరుపేదలకి దేశ అభివృద్ధిలో భాగం పంచుకునేటట్టుగా జరిగి తీరాల్సిందనే దృక్పథంతో కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఉన్నది. ఆ దిశలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తుంది.